నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం గేదెను మానభంగం చేసిన కొంతమంది గంజాయి తాగొచ్చి గేదె కాళ్లు కట్టేసి మరీ రేప్ చేశారు కలెక్టర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడికి చెందిన సీతారామయ్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్న పోలీసులు నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు ఇలాగేలాగే వేసి కొట్టి పగ్గాలండి ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి ఈ పక్కన చర్యలు రోడ్లు కలిసి ఇలాగే ఇలాగేసి నాలుగు వెళ్ళేసి పడగొట్టి చెప్పాను మనం గోల్డ్ కూడా మన దగ్గర గోల్డ్ గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి వాళ్ళు మా మానవభాగంగా చేసే అట్లా పట్టించేసారు అన్న గోల్డ్ ఇది ఇంకా గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి

అంటే ఆహారం ఏడవాళ్ళంటే ఏడు పాటానికి పక్కన పచ్చింది నైట్ అవి తండ కానీ కానీ మందు కాదు చేయండి ఈ నాలుగు పాడు కట్టేసింది ఏదిని ఎప్పుడు చేసి మారబండ్ చేసి తరగతి నానబడి చేసి పది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఇలాగ ఉంటాగా అలాగే ఉరిగిపోతుందండి ఆ కొత్తగా కట్టిన కట్టి కొత్తగా కట్టేసారండి తర్వాత కింగిచ్చి పౌశుల జాతగారికి పూజ చేసి కల్పించాను అండి పౌసిల్ గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పాకాలు కట్టేసి మారాపాంగా చేశాడు కట్టపడుతుంటే పూజ తీసేశారు పేరు నల్ల పెళ్లి మసాలి వెళ్తుంటే ఎందుకంటే పూజ లైన్లో పడదా కానీ పశువుల జాతగాని నిలిచి చేస్తున్నారు అండి ఇది మా సంజా కానీ మందు కానీ తాగిన అది ఎంత సైజ్ ఉందండి ಆ ಸೈಟ್ ಗಾಡಕ್ಕೆ ತೊಂಬಿ ದಾಟಿ ನೈಟ್ ತೊಂಬತ್ತು ದಾಟಿನ ತರವಾದ ಅದೇ ಪನ್ನೆಂಡ್ ಆ ಊರು ಕುರಲ್ ಕಂಜಾ ಮನಸ್ಸು ತಾವು ಒಂದು ಗಂಟೆ ಇಂದಾ ಕೊಂತ ಅಕ್ಕಿಕ್ಕೆ ಹೇಳ್ತಾಂ ಅಮ್ಮ ನೆಂಡ್ಕೊಂಡು ರಾವೆ ಅಡಿಗೊಳಿಸ್ತೀವಿ ಅಕ್ಕ ಪಟ್ಟಿ ಪಂಚಾಯಿತು মালেলালালে మూడో తారీఖు నైట్ అండి తెల్లవార్తలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసి ఆపా కట్టేసి వెళ్ళిపోయాను అండి తెల్లవార్తలు అనగా సాయంత్రం పొద్దున పూట పన్ను పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటకి తీసుకొస్తుంటే ఏది నడలేకపోతుంది అప్పుడు దాటగారి ఫోన్ చేసి సింగి స్వాషల్ దాటగారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండెషన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు మీకు తెల్లదండి నాకు తెల్లదండి నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చింది చేయను గారు ఐదు రోజులు ఇండెషన్ చేసి ఇంకంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు వీళ్ళు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగానే సమ్మర్థించి హోమియోపతి మండ్లు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు భీవారాన్ని ఆరు కౌరెంపి కౌరింపు రెండు రోజులు కార ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందరం అందలేదు అందకపోతే నేను నేను నాడు నేను ఒక పీట గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపేస్తాను వసూలు దాట పంపిస్తాను నేను ఏం చె ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు తాగుతున్నారండి ఆ తాగిన వల్లి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణగారు పిలిచా పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాలు కట్టేసి ఇలా అంటుందోటే దాన్ని పడగొట్టు మానభంగం చేశారు బోలి గారికి అని చెప్పి ఆటగారిని దాన్ని చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్యాచురల్ రిఫరెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు కి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి ఆరంభించారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది